How many of you can thank God for the closed doors? నా జీవితంలో జరగని కార్యాలు బట్టి నీకు వందనాలు ప్రభా. నా జీవితంలో ఎన్నో ఆపివేసావు, ఎన్నో తీసివేసావు, దాన్ని బట్టి thank you అని చెప్పగలుగుతారా? నేను అది నా మంచికి అనుకున్నాను, కానీ దేవా ఈ రోజు అర్థమైంది ప్రభా, ఇది నువ్వు ఎందుకు తీసివేసావు, ఎందుకు నెట్టేసావు నాకు ఈ రోజు అర్థమైంది ప్రభా. Yes Lord, you work all things for good Lord. సమస్తము మేలుకలుగుటకై జరిగించే దేవుని ఆరాధిస్తారా? నాకు అర్థం కాకపోయినా నేను నమ్ముతాను ప్రభా. నేను చూడకపోయినా నేను నమ్ముతాను ప్రభా. నువ్వు జరిగించినా జరిగించకపోయినా నేను నమ్ముతాను ప్రభా. నా దేవుడు విడిపించుటకు సమర్థుడు. అయినను ఆయన విడిపించినా విడిపించకపోయినా నేను మాత్రము లొంగను. ఏ దేవుడికి లొంగను, ఏ దేవునికి వంగను. నా దేవునికి మాత్రమే, నా యేసుకి మాత్రమే.